ఏం లేదన్నా, కావాలని దళితులు దళితుల మధ్య జరిగిన ఇష్యూ ఇది తెనాలిలో.
హ్మ్.
దాని మీద నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే సివిల్ సప్లయర్ ఉన్నారో ఆయన కూడా రెస్పాండ్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇది కావాలని కుట్రపూరికతో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చేస్తుందన్న, అంతే.
హ్మ్.
To be a clash.
సరే ఇది సరే ఇది క్యాస్ట్ తీయాల్సిన విషయం కాదు. వాళ్ళు గంజాయి తాగి పోలీస్ మీద దాడి చేశారు. ఇది ఆ కేసుగా చూడాలి. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, గంజాయి తాగి పోలీస్ మీదే దాడి చేసే దాకా వెళ్ళారంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళ తగిన శిక్ష జరిగిందని ఇలా ఆలోచించాలి.
Okay,
కానీ క్యాష్ని ఎందుకు తెస్తున్నారు మధ్యలో? కానీ
లే లేదు చెప్తాను చూడండి అన్న. ఇప్పుడు యూనిఫామ్ వేసుకుంటేనే కదా అతను పోలీసా, అతను ఐడెంటిఫై ఏదనేది అర్థమైంది. ఇప్పుడు మీడియా సోదరులకి మైక్ పట్టుకుంటే ఇతను మీడియా అని అర్థమైద్ది. అతను పోలీస్ అని వీళ్ళకి ఎలా ఐడెంటిఫై అయ్యిద్ది? తను
సరే పోలీస్ కాకపోయినా సాధారణ మనిషిని కొట్టేయచ్చా అలా గంజాయి తాగితే?
వాళ్ళు ఇప్పుడు గంజాయి తాగినా తాగుబోతులకి ఆ మత్తులో ఉంటే ఏం అర్థమైద్ది? ఏది అర్థం కాదు. సొంత ఫ్యామిలీ వాళ్ళనే కొడుతున్నారు వాళ్ళు గంజాయి తాగి. ఇంకా అతను పోలీసా కానిస్టేబుల్ అవి మొత్తం చూసుకుంటారా? అతను డ్రెస్లో ఉండి అతని మీద ఏదైనా వెళ్తే వీళ్ళు అది తప్పైద్ది.
హ్మ్.
కానీ అక్కడ అతను పోలీస్ అని తెలియదు. బై మిస్టేక్లీ వాళ్ళు మత్తులో ఉన్నారు, ఆ దెబ్బకు ఫైట్ చేశారు.
హ్మ్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కూడా రాజకీయ పరంగా యూజ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోవచ్చా?
డెఫినెట్లీ అన్న, వాళ్ళ వాళ్ళ పనే అదే.
హ్మ్.
ఉన్నదే బోగస్. మొన్న రీసెంట్ ఈరోజే పేర్ని నాని గారి ఇష్యూ ఒకటి వచ్చింది, బోగస్ పట్టాలు పంచారు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గరగా మూడు వేల నాలుగు వందల పట్టాలు పంచారు బోగస్ పట్టాలు.
హ్మ్.
విఆర్ఓ ఎంఆర్ఓలకు కూడా సస్పెండ్ చేశారు.
హ్మ్.
ఆ గవర్నమెంటే బోగస్ గవర్నమెంట్ అన్న. ఎక్కడ ఇష్యూ జరిగినా మొన్న రీసెంట్గా పహల్గామ్ అటాక్లో కూడా కావాలని ముస్లిమ్స్ అందరినీ పవన్ కళ్యాణ్ టెర్రరిస్ట్ అంటున్నారని చెప్పి అదొక ఇష్యూని కాంట్రవర్సీ చేశారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు కావాలని చెప్పి దళితులు అని చెప్పి ఇలా క్యాస్ట్ వైజ్గా కాంట్రవర్సీ తీసుకొని వస్తున్నారా అన్న.
హ్మ్.
ఇది ఇండియా, అందరం సెక్యులర్ కంట్రీ, ప్రతి ఒక్కళ్ళు ఒక సెక్యులర్ లాగానే బ్రతుకుతాము, ఉంటాము.
హ్మ్.
అందరం హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ అందరూ భాయ్ భాయ్లే. ఈ గవర్నమెంట్లు కావాలని చిచ్చు పెట్టి కులం మధ్య రెచ్చగొడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
హ్మ్.
అదన్నా.
అంటే ఇప్పుడు జ- జగన్ గారు ఇంత నెగిటివ్ దాన్ని కూడా పాజిటివ్ చేయాలని దాన్ని సపోర్ట్ చేస్తున్నారు కదా, ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది?
అవును,
ఇలాంటి చీప్ వాటిలో కూడా పాల్గొని ఆయన పేరుని రోజు రోజు తగ్గించుకుంటున్నారు కదా అని.
ఎందుకంటే అన్న ఫస్ట్ వాళ్ళు ఏదైతే మొన్న ఎలక్షన్లో one seventy by one why not why one seventy five అని ఒక నినాదం లాగా కాన్సెప్ట్ తెచ్చారు. ఆ వన్ సెవెంటీ ఫైవ్ కాస్త లెవెన్కి అయ్యింది. ఈ లెవెన్ కాస్త ఇంకెక్కడ ఒకటో రెండో అయ్యిద్దని చెప్పి కావాలని ఈ కులం మధ్య ఈ ఎలక్షన్లు కావాలని రాజకీయం చేస్తున్నారన్న. ఇది టు బి ఓపెన్ స్టేట్మెంట్. వాళ్ళ రాజకీయం కుట్ర దీనికోసమే. ఆ లెవెన్ కాస్త ఇంకా ఎక్కడ ఒకటి రెండు దిగజారుతాయి అని చెప్పి ఇది ఏదైతే ఉన్నారో వీళ్ళ మధ్య ఈ బీసీ ఎస్టీ మైనార్టీల మధ్య మనం ఫేవర్గా పుంజుకుందాము. పవన్ కళ్యాణ్ ఇప్పుడు అతని మతం అన్నా సనాతన ధర్మంగా ఫైట్ చేస్తున్నారని చాలామంది కాంట్రవర్సీ లేపారు. అవును, ఇప్పుడు నేను ముస్లిం అనుకున్నా, నా ధర్మానికి నేను ఆచరించుకుంటా. యాజ్ ఏ హిందూ ఆయన మతానికి ఆయన ఆదరించుకున్నాడు. ఎవడి మతానికి ఎవడి గొప్ప వాడికి ఉండిద్దన్నా.
మీరు.
సపోర్ట్ చేయడానికి వెళ్ళాడు అంటే ఈయన చేసిన దాంట్లో ఏమన్నా ఈయన పనులు ఏమైనా చేస్తుంటారు, అందుకే సపోర్ట్ చేయడానికి వెళ్ళి ఉంటాడు.
హ్మ్.
యాక్చువల్గా మనోడు కూడా ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చినాడే కాబట్టి కొంచెం వాళ్ళ సపోర్ట్ ఇంకా కావాలి కాబట్టి కొంచెం పలకరియాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున ఏమైనా పనులు ఉంటే చేయరు కాబట్టి.
హ్మ్.
సో అలా ఆ విధంగా వెళ్ళి పలకరియటం అయితే జరిగింది అనుకుంటున్నాను.
హ్మ్. అంటే ఇక్కడ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇష్యూ తీసుకొస్తున్నారంటే ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో వాళ్ళు ఎస్సీలు మైనారిటీలు ఉన్నారని చెప్పేసి అక్కడ కులాల వారీగా ఏదైనా ఇష్యూ క్రియేట్ చేయడానికి ఈ విధంగా ట్రై చేస్తున్నాడే మన విధంగా కూడా కొంతమంది అనుకుంటున్నారు. సో ఏం చెప్తారు మీరు?
మనం అందరం మనుషులం బ్రో, కుల మతాలు ఎందుకు చెప్పు, అవి ఎప్పుడో అయిపోయినాయి కుల మతాలు అన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓ ముస్లిమ్స్ ఉన్నాడు, హిందూ ఉన్నాడు, క్రిస్టియన్స్ ఉన్నారు. అవకాడ ఫ్రెండ్ అని ముస్లిమ్స్ అని మనం ఫ్రెండ్షిప్ చేయకుండా ఉంటామా? ఫ్రెండ్షిప్ చేస్తాంగా, వాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తారు.
లేదు. అవును. హ్మ్.
మనకంటే ఇంకా వాళ్ళే ముస్లిమ్సే ప్రాణం ఇస్తారు ఫ్రెండ్షిప్కి నమ్మితే.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటిది కుల మతాలు ఇవన్నీ వీళ్ళు కావాలని సృష్టించి గొడవలు తేవడం తప్ప ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అది
అంటే రాజకీయ లబ్ధి కోసం ఈ విధంగా వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే విధంగా అనుకోవచ్చా?
కులమక్ష గొడవలు పెడితే ఏమైందంటే వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెడితే ఒక ఆ కులం ఓటరా వీళ్ళకి ఓటు వేయకూడదు, అలా ఏమన్నా చీల్చే పనులు ఏమన్నా మైండ్ ఏమన్నా చేస్తున్నాడేమో అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అది
ఒకవేళ ఈ విధంగా చేస్తే మరి ఆయనకు ఏదైనా ఆయనకు ఏదైనా లబ్ధి పొందే అవకాశం ఉందంటారా? ఆయన పార్టీ ఏమైనా మళ్ళీ పుంజుకునే అవకాశం?
అది మనం చెప్పలేం బ్రో, ఎందుకంటే జనాలు ఆల్రెడీ ఒకసారి చూసారు అతన్ని ఎలా ఏంటి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మళ్ళీ ఆయనే రావాలా లేకపోతే వద్దా అన్నది అది మన చేతిలో ఉంటుంది.
జనాలు ఓకే.
అది అది.
ఖచ్చితంగా జరుపుకోవాలి కదండి. ఎందుకంటే మనం చేసిన సేవా కార్యక్రమాలు, మనకు జరిగిన అన్యాయం నుంచి బయటపడినటువంటి సమయం, డేటు కాబట్టి ఇంత అద్భుతమైన ప్రగతి సాధిస్తూ ముందుకెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సంబరాలు ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన కూటమి ప్రభుత్వంలో. ఎందుకంటే ముందు జరిగినటువంటి ముందున్నటువంటి ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసిందో, ఎన్ని అన్యాయాలు చేసిందో, ఎన్ని ఎంత దోపిడీ చేసిందో అంతా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఒక్క సంవత్సరం అద్భుతమైన పాలన, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయన సేవా దృక్పథం ఇవన్నీ పరిగణలో తీసుకుని ఖచ్చితంగా మనం సంబరాలు చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్కు పట్టిన గ్రహణం వీడిన రోజు ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ సంబరాల్లో పాల్గొని ఈ విజయకేతనాన్ని సగర్వంగా మనం చాటుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. జగన్ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి లేకుండా, ఎలాంటి ఉద్యోగ కల్పన కానీ ఏమీ లేకుండా ఓన్లీ సంక్షేమ కార్యక్రమాల పేరుతో జనాల్ని మోసం చేసి ఆంధ్రప్రదేశ్ని అధోగతి పాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నుండి ఆయన చెర నుండి విడిచి విడిపోయిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు అఖండమైన సంబరాలు జరుపుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని రేపు ఆ సంభ్రమాశ్చర్యాలలో మునిగి తేల్తారని చెప్పి కోరుకుంటున్నాం.
సో మరి రేపు మళ్ళీ జగన్ గారు ఆ, వెన్నుపోటు పొడిచారు కదా, మనం కూడా చేసుకుందాం వెన్నుపోటు పొడిచిన డేగా అని చెప్పేసి.
వెన్నుపోటు పాలనకు వన్ ఇయర్ అయిందని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు, దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఆయనది దొంగపోటు పాలన. ఈయన ఇప్పుడు ఆయన వెన్నుపోటు ఎవరిని పొడిచాడండి? ఎంతో కష్టపడి, వినండి, వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతో కష్టపడి కొడుకుని అల్లారు ముద్దుగా చూసుకున్నటువంటి తల్లి అతని ఎదుగుదల కోసం, అతను సీఎం అవడం కోసం నిరంతరం శ్రమించి పాపం ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరిగినటువంటి విజయమ్మ గారిని వెన్నుపోటు పొడిచాడు. అలాగే చెల్లికి వెన్నుపోటు పొడిచాడు. అతి భయంకర వెన్నుపోటు ఎవరికైనా పొడిచాడంటే చెల్లికి. ఎలా పొడిచాడు? పాపం అతను జైల్లో ఉంటే కాలుకి బలపం కట్టుకుని పాదయాత్ర చేసి ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి అన్న కోసం పరితపించిన చెల్లిని వెన్నుపోటు పొడిచాడు. అలాగే ఆ రాష్ట్ర ప్రజలు ఈ యువకుడు తర్వాత ఎంతో ఉత్సాహవంతుడు అని అఖండ మెజారిటీతో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపిస్తే ఆ ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి ఈవేళ వెన్నుపోటు గురించి మాట్లాడుతున్నాడంటే బాబాయ్ వెన్నుపోటు మర్చిపోయినట్టున్నాడు. ఇవన్నీ కానీ పక్కన పెట్టండి, ఈవేళ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది ఆంధ్రప్రదేశ్. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక ఒక పక్క లోకేష్ గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కూడా బ్రహ్మాండమైన పాలన, సుపరిపాలన అందిస్తూ ముందుకు సాగుతున్నారు. సంక్షేమ పథకాలు కూడా జూన్ నుంచి కొన్ని పథకాలు, ఈ నెల పన్నెండు నుంచి తల్లికి వందనం, అలాగే ఆగస్టు పదిహేను నుంచి మన ఫ్రీ బస్సు, ఇవన్నీ ప్రకటించుకుంటూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధించిపోతుంది. ఈ సందర్భంలో విమోచనా దినంగా కబంధ హస్తాల నుంచి, జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి ఆంధ్రప్రదేశ్ని విడిపించిన రోజుగా బ్రహ్మాండమైన సంబరాలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరి జగన్మోహన్ గారి గురించి ఒక వర్డ్ చెప్పాలంటే ఏం చెప్తారు? ఒక్క మాటలో చెప్పండి.
ఆయనకి పరిపాలన తెలీదు, లాండ్ ఆర్డర్ తెలీదు, రాజ్యాంగం తెలియనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తికి పిల్లోడి చేతిలో ఏదో చేయి ఏదో పెట్టినట్టు మన రాష్ట్రాన్ని పెడితే సర్వనాశనం చేసాడు. కాబట్టి ఇంకా అతని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. పరిపాలన చేతగా.